నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి ప్రమాణ స్వీకారం పండుగ వాతావరణం తలపించింది. ఈ సందర్భంగా నెల్లూరు నర్తకి సెంటరులో పెన్ను గంగాధర్ రెడ్డి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డికి పార్టీ కండువా కప్పి అభినందనలు తెలిపారు. అనంతరం కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనను గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నర్తకి సెంటర్ నుండి నుడా కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నుడా వైస్ చైర్మన్ సూర్యతేజ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, నూనె మల్లికార్జున యాదవ్, ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి, బీజేపీ నాయకులు ఆంజనేయులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పైకి పోండి ఇక్కడ. తానే మస్తాన్ ఐడెంటిఫై చేసి ఏదైనా దాన్ని డెవలప్ చేసిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టి మన వారి కోసం ఏదైనా ఆర్థిక సాయం చేయడానికి పాటుపడాల్సిందిగా ఆయన కూడా నేను సూచిస్తున్నాను. మీ అందరి సహకారం కావాలి. ఈరోజు వారికి ఈరోజు అవకాశం దక్కిందంటే ఓపెన్గా చెప్తున్నారు బాలయ్య గారు కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశాన్ని నాకు కలిగించారు. కాబట్టి వారికి ఇచ్చిన అవకాశాన్ని మీరు వమ్ము చేయకుండా వారికి ఏదైతే మీరు ప్రజలకు వాగ్దానం చేశారో దాన్ని మీ నుడాను మీరు కాపాడి దీన్ని నిజంగా అది ఇప్పుడు మీకు దా భవిష్యత్తు తెలుసు. మీ ఇక్కడ ఉండేది పెద్దపట్టణం, విజయ విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తర్వాత నెల్లూరు, తర్వాత కర్నూలు, తిరుపతి. ఇవి ఈ నాలుగైదు పట్టణాలే మనకు పెద్ద ఉన్నాయి. మిగతా కూడా పెద్ద అభివృద్ధి కాలే. కాబట్టి నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చాం. సమ్మర్ స్టేషన్ కావాలన్నప్పుడు అక్కడ సమ్మర్ స్టేషన్ కూడా కూడా చాలా కృషి చేశాము. ఇక్కడ బాగా మతికింది నాకు. అప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు, మున్సిపల్ మినిస్టర్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎవరు అమ్మాయి ఉన్నాయి, రమేష్ రెడ్డి గారి భార్య ఎవరు ఉన్నారు అప్పుడు బహుశా నాకు తెలిసినంత వరకు.
అప్పుడు నేను వచ్చి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ అందరి మన కార్యకర్తలు మన నెల్లూరులో నాకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీ సేవ చేసి భాగ్యం కలిగించారు. జిల్లాలో ఏ రకంగా ముందుకు సాగు తీసుకుపోవాలో మనమందరం కూర్చొని మాట్లాడుకుని మీ కార్యక్రమాన్ని మన ఏ రకంగా మంత్రులు నిర్ణయిస్తే ఆ రకంగా చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, మరి ఈరోజు అవకాశం కల్పించినందుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున శ్రీనివాసులు రెడ్డి గారి ప్రమాణం జరగడం, దీనికి మరీ ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులు ఇవ్వడం మనమందరం కూడా చెప్పుకోదగినటువంటి విషయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. గతంలో శ్రీనివాసరెడ్డి గారు మొదటిసారి ఆయన నుడా చైర్మన్ అయినప్పుడు కేవలం నెల్లూరు నగరానికే పరిమితం. ఇవాళ అలా కాదు, అన్ని మున్సిపాలిటీలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు, అలాగే నుడా ద్వారానే ఈరోజు హౌసింగ్ ప్రోగ్రాం అంతా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో జరిగేటువంటి హౌసింగ్ కాలనీలకి అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. కాబట్టి మీ బాధ్యత పెద్దది, నెల్లూరికి పరిమితమయ్యే బాధ్యత కాదు మీది. ఈ నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అంతా కూడా ఈ బాధ్యతలు నిర్వహించేటువంటి అవకాశం ఇవాళ మీకు వచ్చింది. ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన భారతదేశంలో ఒక ఉన్నతమైన మరి సుందరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఆయన కలకు ఈరోజు నెల్లూరు కూడా అందులో భాగస్వామ్యం కావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, వేదిక బయట ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరి సహకారం మీకు ఉంటుంది. ఈ నగరాన్ని, నుడాని అభివృద్ధి చేయడంలో, ఈ జిల్లా అభివృద్ధిలో మీ వంతు పాత్రని మీరు తీసుకోండి. అందరం కలిసి పనిచేద్దాం, మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పి వారికి ఈ సందర్భంలో భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, మరింత శక్తినిచ్చి మన ప్రాంత అభివృద్ధిలో శ్రీనివాసరెడ్డి భాగస్వామి అవుతాడు కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
రెండోసారి నుడాకి శ్రీనివాస్ రెడ్డి గారు యాక్చువల్గా చైర్మన్ అయ్యారు. ఖచ్చితంగా ఆయన గతంలో కూడా చాలా చేశారు. నెక్లెస్ రోడ్ ఏదైతే గతంలో ప్రామిస్ చేసి ఒక స్టేజ్ దాకా తీసుకొచ్చాం, అది phase one, phase two, phase three అనుకున్నాం. ఫేజ్ వన్ కూడా పూర్తి కాల, ఫేజ్ టూ, ఫేజ్ త్రీ. అదేవిధంగా ఆ పక్క ఉండే వాళ్ళకి పినాకిని పార్క్ ఒకటి డెవలప్ చేస్తాం అనుకున్నాం. మొన్నే కమిషనర్ గారికి చెప్పాను, నెల్లూరులో ఓపెన్ సైట్స్ ఏది ఉందో ప్రతి సైటుని ఐడెంటిఫై చేసి ఫస్ట్ ప్రహరీ గోడ కట్టండి. I think already టెండర్లు కూడా పిలిచినట్టున్నారు. ఎన్నింటికి పిలిచారు?
ఒక ఇరవై సైట్స్ వరకు యాక్చువల్గా ఆల్రెడీ టెండర్ పిలిచారు. ఫస్ట్ మీరు ప్రహరీ గోడ కట్టేయమన్నాను. ఏదైతే పార్కుల్లో ఎక్విప్మెంట్ కూడా మొత్తం పోయింది. ఖచ్చితంగా ఆ ఎక్విప్మెంట్ మొత్తం జనవరిని హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా టిడ్కో హౌసెస్ టిడ్కో హౌసెస్ మళ్ళా టేకప్ చేస్తాం. నిన్నే దాని మీద రివ్యూ జరిగింది. ముఖ్యమంత్రి గారిది రేపు మండే రివ్యూ ఉంది. మండే అయిన తర్వాత ఫండ్స్ ఫండ్స్ లేవు. మనకు మంచి పాలసీ తెచ్చాం. ఆ పాలసీని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది. టిడ్కో హౌస్కి నాశనం చేసింది. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసేసింది. వాళ్ళకి ఇల్లు ఇలా వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి దాన్ని ఇష్టం వచ్చిన వాడేసింది. వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. బ్యాంక్ వాళ్ళు ఏమో వాళ్ళకి డబ్బులు కట్టమంటున్నారు. వాళ్ళు వేరే అకౌంట్స్ ఉంటే ఫ్రీజ్ చేశారు, ఎన్పి అయ్యారు. వాళ్ళు లబోదిబో కొట్టుకుంటారు. ఇదేనా పరిపాలన? పరిపాలన అంటే ప్రజలకు సౌలభ్యంగా ఉండేటట్టుగా చేయాలి. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇలా గత ప్రభుత్వం చేసింది. వాళ్ళు చేసిన తప్పులు తడక ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి. నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏడు లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేయించాను. ఏడు లక్షల హౌసెస్, ఐదు లక్షల హౌసెస్కి సైట్స్ అలాట్ చేసాం. ఐదు లక్షల టెండర్లు పిలిచాం, అన్ని వర్క్ చేసాం. రాగానే ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉన్న ఇళ్ళన్నీ ఆపేయమని ఆపేశారు. రెండు లక్షల అరవై ఒక్క వేలు తగ్గించారు. మరి రెండు లక్షల అరవై ఒక్క వేలు చేస్తుంటే చేయలే అవి కూడా. వాటి మీద లోన్ రైజ్ చేసేసి వాటి ఇష్టం వచ్చిన వాడేసుకొని ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం, అనేక దఫాలు చర్చించాం. త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఆ టిడ్కో హౌసెస్ కూడా టేకప్ చేస్తాం. అక్కడ టెంపుల్స్ యాక్చువల్గా మంత్రి గారు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అక్కడ నుంచి యాక్చువల్గా టెంపుల్స్ కట్టడానికి పది లక్షలు శాంక్షన్ చేయడానికి మంత్రి గారికి యాక్చువల్గా ఆస్కారం ఉంటే నేను అడిగా, సార్ పది లక్షలతో కాదు ఇంకేదైనా కొంత పెంచేందుకు చూడండి, ఒక ఇరవై ఐదు లక్షలు చేయండి అన్న. ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు, క్యాబినెట్లో డిస్కస్ చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై లక్షలకు పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. ట్వంటీ ల్యాక్స్ చేశారు, పది లక్షలు ఇరవై లక్షలు. ప్రతి టిడ్కో హౌస్లో ఒక టెంపుల్ కట్టండి అన్నాను, త్వరలో అవి కూడా చేస్తారు వారు. ఈ విధంగా ఇతర డిపార్ట్మెంట్లో కూడా ఏముంటే వాళ్ళందరినీ కూడా వన్ బై వన్ అడుగుతున్నాను. ఇవాళే ఇవాళ మార్నింగ్ నేను అక్కడ రివ్యూ చేసేకి వస్తున్నా. మెప్మా ఎండి భరత్ గారిని పిలిపించాను, మెప్మా యొక్క ఎండీని పిలిపించాను, వాళ్ళ అధికారిని పిలిపించా, కమిషనర్ గారు కూడా కూర్చొని పెట్టాను.
వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఎక్కడ టిడ్కో హౌసెస్ కట్టామో అక్కడ ten percent ten percent MEPMA వాళ్ళకి చేతి వృత్తులు చేసుకునేటట్టుగా మీరు బిల్డింగ్ కట్టాలని చెప్పాను. రాష్ట్రంలో ప్రతి దగ్గర టెన్ పర్సెంట్ అంటే ఐదు వేల నాలుగు వందలు అంతమంది ఇనాగ్రేషన్ చేసాం. అంటే అందులో ఐదు వందల మంది, ఐదు వేల నాలుగు వందలు ఒక ఐదు వందల మెప్మా మహిళలు అక్కడ చేతి వృత్తులు చేసుకునేటట్టుగా బిల్డింగ్ కట్టమన్నాను. ఒక్కొక్క దాని సైజు ఆరు వందల చదరపు ఉండేటట్టుగా, అంటే కొందరు మైనపత్తులు చేసుకుంటుంటారు, కొందరు ఇస్రాకులు, రకరకాలుగా. దానికి యాక్చువల్గా ప్రణాళిక చేశాను. ఇవాళ చెప్పా, నుడా యొక్క ఆధ్వర్యము, మెప్మా ఆధ్వర్యము, టిడ్కో, మున్సిపాలిటీ నలుగురు కలిసి చేయాలని యాక్చువల్గా ఇవాళ మార్నింగ్ ఆర్డర్ చేశాను. అది కూడా మార్చ్ ఎండింగ్ కంప్లీట్ చేయాలా. ఫేజ్ వన్లో ఒక ఇరవై ఐదు కట్టమన్నాను, ఫస్ట్ ఒక ఇరవై ఐదు ఫస్ట్ కట్టమన్నాను. నెల్లూరు నుంచే మోడల్గా చేసి రాష్ట్రంలో ఉన్న అన్నిటి చేస్తాం. ఈ విధంగా వన్ బై వన్ నేను అందరికీ చెప్తున్నా. మీరు అంటే మంత్రిగా వచ్చేసారు సార్, ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అనుకోవచ్చు. కానీ ఖజానాలో గతంలో లాగానే ఉంటే ఆ మూడు వేల రెండు వందల కోట్ల మున్సిపాలిటీలో ఉంటే ఎవరికి ఈ ఆరు నెలల నెల్లూరు అన్నీ కంప్లీట్ చేస్తున్నాం లేదు. అయినప్పటికీ ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలో ఆలోచిస్తున్నా. ముఖ్యమంత్రి గారు సూచనలు ఇస్తున్నారు, ఖచ్చితంగా నెల్లూరు చేస్తానని. నుడా చైర్మన్ గారు ఫండ్ చెప్పమన్నారు, ఫండ్ ఖజానా ఖాళీ, నువ్వే జనరేట్ చేయాలా. మొన్న మన నుడా చైర్మన్ గారికి, వీసీ గారికి వాళ్ళందరూ కూడా కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను, ఇమీడియట్గా ల్యాండ్ చూడమని. మన వీసీ గారు కూడా జేసీ గారితో కోఆర్డినేట్ చేసుకుని కొన్ని ల్యాండ్స్ వస్తున్నారు టౌన్ దగ్గరగా. వాటిలో లేఅవుట్స్ అవి అమ్మటం వల్ల హెచ్ఐజీ ఎంఐజీ కట్టాల ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది. రకరకాల ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ చెప్తాము. బాగా డబ్బులు సంపాదించి నెల్లూరుని బ్రహ్మాండంగా మీరు డెవలప్ చేయండి. నేను అన్ని విధాలా కోఆపరేట్ చేస్తాను నెల్లూరు ప్రజలకి, మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
పోరాట యోధుడే. అలుపెరగకుండా పోరాటం చేసి అందరినీ మెప్పించి, ముఖ్యంగా కార్యకర్తల మనసులో ఉండి వారందరి అభిమానం వల్ల ఈరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, బాలయ్య బాబు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి యొక్క ఆయన సహకారంతో కూడా ఈ రోజున ఈ మంచి ఒక పదవి రెండవసారి దక్కడం ఆయన అదృష్టం అని చెప్పని మనం అనుకోవాలి. ముఖ్యంగా రాష్ట్రానికి ఈ చివర నెల్లూరు ఉంది, ఆ చివర విశాఖపట్నం ఉంది. ముఖ్యంగా ఉడా ఎలాగా డెవలప్ చేస్తున్నారు, అలాగే విజయవాడ అర్బన్ డెవలప్మెంట్ ఎలా డెవలప్ చేస్తున్నారు, అలాగే నుడాని కూడా మన సింహపురిని బాగా తీర్చిదిద్దాలని, అందుకు సంబంధించిన మంత్రివర్యులు మన సొంతం కాబట్టి నారాయణ గారు ఆయన ఇల్లు తెచ్చుకొని ఇల్లు దిద్ది తర్వాత పక్కన చక్కబెట్టమంటారు కాబట్టి సార్ అమరావతిని ఎలాగా డెవలప్ చేస్తున్నారు, అదేవిధంగా కొద్దిగా తక్కువగా మా మన నెల్లూరు కూడా మీ ఆధ్వర్యంలో మిగతా మంత్రులందరి ఆధ్వర్యంలో కూడా ముందుకు తీసుకెళ్లాలా, అన్ని విధాలా మా సోదరుడికి సహకరించి ఈ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే NUDA, Nellore urban development authority ఎంతసేపు నెల్లూరు నెల్లూరు రూరల్ కాదు, ఎనిమిది నియోజకవర్గాలు. అందుకని నుడాను వదిలిపెట్టి ఎన్డుడానో ఏదో మార్చి Nellore district urban development authority కింద మార్చమని చెప్పి తెలియజేస్తుంది. మీకు ఒక యంగ్ మ్యాన్ మున్సిపల్ కమిషనర్గా, నుడా వైస్ చైర్మన్గా ఉన్నారు. మీరందరూ కలిసి ప్లాన్ చేయండి. O R R, outer ring road, Narayana గారు అనుకుంటే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు అక్కడ నలభై వేల చిల్లర కోట్లతో టెండర్స్ పిలిపించేస్తున్నాడు. ఐదేళ్లు మూలపడిపోయింది Amaravati. More than forty thousand crores. Asian bank అంటారా, వరల్డ్ బ్యాంక్ అంటారా, అసలు అంత పెద్ద మొత్తం. అవి చదువుతుంటే సీఎం గారు రివ్యూ చేసింది. ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్ అసెంబ్లీ పైన నిలబడితే మొత్తం ఆ జిల్లా అంతా కనిపిస్తుంది. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో ఒక ఐదు శాతం నెల్లూరు మీద కాన్సన్ట్రేట్ చేయండి.
శ్రీనివాసరెడ్డి గారు చిట్ట చివరి మాట, ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నా, మీరు నుడా చైర్మన్ గా ఓ వంద మంది మీకు నచ్చిన, మీరు మెచ్చిన తెలుగుదేశం పార్టీ కోసం కష్టాల్లో పనిచేసిన కార్యకర్తలకి మేలు చేసి నీ పదవీ కాలం పూర్తయ్యే నాటికి నేనేం చేశానంటే ఇదో నేను ఇచ్చేసా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
మా గురువు ఉన్నాడు రామ్మోహన్ అనే లెక్చరర్ సర్వోదయ కాలేజీలో. ఆయన ఒకటే చెప్పేవాడు, గతాన్ని మర్చిపోతే భవిష్యత్తే ఉండదు అని. గతాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఏదో ఈరోజు ఏదో పదవి వస్తుంది పోతాయి, పదవులో శాస్త్రం కాదు, ప్రభుత్వం శాస్త్రం కాదు, మన పనితనం మన మంచితనం ఈ రెండే శాస్త్రంగా ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే నేను దేవుణ్ణి కోరుకుంటున్నా, మంచిగానే ఆ పైకి పోతే చాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇందాకనే చెప్పాడు, నేను ఎప్పుడో చెప్తుంటా నా కార్యకర్తలు నాకు ముఖ్యమని, నా కార్యకర్తల తర్వాతే నాకెవరైనా అని చెప్పి నేను చెప్తుంటా. వారు చేసిన కృషి అవన్నీ నాకు తెలుసు. ఇంకొకటి ఇప్పుడే ఆంజనేయుడు గారు చెప్పారు నా శ్రీమతి అని, వాస్తవం. ఎందుకంటే నా కోసం అన్ని వదులుకొని నాతో నడిచింది, నా అడుగులో అడుగేసింది. వాస్తవంగా ఎత్తుకుంటే ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో కష్టాలు అనుభవించింది. నాకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక ధైర్యాన్ని నింపేది, రాత్రిపూట నన్ను కూర్చోబెట్టి రాజకీయం ఎలా కాదు అని ఒక ధైర్యాన్ని నింపినటువంటి నా భార్యని ఇక్కడ అభినందిస్తున్నాను. ఇది వాస్తవం. ఉంది, అందరు ఉన్నారు, వీసీ గారు మంచి వ్యక్తి ఉన్నారు, దీన్ని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబుకు మంచి పేరు తేవాలి, నారాయణ గారికి మంచి పేరు తేవాలి, లోకేష్ గారికి మంచి పేరు తేవాలి. అదే రకంగా నన్ను ప్రేమించే నా ప్రాణం, నా దైవం నందమూరి బాలకృష్ణ గారికి మంచి పేరు తేవాలని చెప్పి కూడా ఈ పదవి నా కార్యకర్తలు అందరికీ అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మనం చేస్తున్నా. నీతి నిజాయితీగా పరిపాలిస్తా. గతంలో గతంలో వేసిన ఉండమ్మా ఉండు గతంలో వేసిన దొంగలే ఓట్లు నూట ఎనభై రెండు ఉన్నాయని చెప్పారు నారాయణ గారు. వారు ఏ ఆర్డర్ ఇస్తే దొంగలే ఓట్లు భరతం పడతాం అని చెప్పి భరతం పడతాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ మధ్యరక కుటుంబీకులు కూడా ప్లాట్లు కొని మోసపోకూడదు. అదే రకంగా చివరిగా ఒకటే ఒకటి చెప్తున్నా, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీ అందరికీ మంచి పేరు తెస్తా, మీ అందరినీ కాపాడుకునే బాధ్యత తీసుకుంటా, నా శక్తి వరకు మీకోసం పనిచేస్తా. నా కొడుకు డాక్టర్, వాడు చెప్తున్నాడు నేను తప్పకుండా ఉచిత సేవ చేస్తాను, ఉచిత వైద్యం చేస్తానని నా కొడుకు చెప్తున్నాడు. తప్పకుండా చేయిస్తాం. అందరికి ఇక్కడ ఇక్కడ బాగా సహకరించిన అధికారులకి, ముఖ్యంగా నేను రాజకీయంగా పెరగడానికి నాకు సహకరించినటువంటి పోలీసు వ్యవస్థ, పోలీసు వ్యవస్థ నేను తగ్గు పెట్టుకున్నా అపోజిషన్లో ఎన్ని చేసినా నేను ఎదగడానికి కారణం కూడా పోలీసు వ్యవస్థే. అది ఎక్కడైనా నేను చెప్పుకుంటాను, దాంట్లో డౌట్ లేదు. అంటే ఆ మంచితనం వాళ్ళలో నాలో ఉంది. అందుకే చివరగా మీ మనసుకి నచ్చేలా, నాయకులు మెచ్చేలా నా పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఒక్కసారి అందరూ కొంచెం హుషారు తగ్గుంది, పెద్దగా అరవాలి, చంద్రబాబు కనపడాలి. చంద్రబాబు నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి ఇక్కడ ఉన్న నాయకులందరి నాయకత్వం, వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం. ఓకే ఓకే స్వతంత్ర భారత్ కి జై.
శ్రీనివాస్ రెడ్డి గారు కూడా రెడ్డి. ఉమ్. చాలా సంతోషం అమ్మా.
సార్
మరి ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ ఇప్పుడే అయిపోయింది సార్, ఇప్పుడే ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది. మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
ఆ, ఆ. కాదు, అంటే నేను ఉన్నట్లే నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను అదే ఫీల్ అవుతున్నాను.
సార్
నాకు లేని లోటు అంటే నేను అక్కడ లేనన్నది నా లోటు నేను ఫీల్ అవడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక.
సార్.